Hello everyone, welcome back to my channel lovely mokshan. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. నేనైతే ఇలా వ్లాగ్స్లో రెసిపీస్ చేయడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా కొత్తగా ట్రై చేస్తున్నాను. ఓన్లీ రెసిపీస్ అంటే చాలామంది ట్రై చేస్తున్నారు కదా, నేను కూడా బాగానే చేస్తాను, కానీ ఎడిటింగ్ అనేది అంత ఉండదన్నమాట. సో ఎడిటింగ్ ఉంటేనే కదా ఎవరైనా ఓపెన్ చేసి చూస్తారు. అందుకని నేను ఇలా వ్లాగ్లో రెసిపీస్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ వేయండి అబ్బా. ఇంకా మా ఇంటి రోజు మార్నింగ్ స్పెషల్ ఉగ్గాని. ఇంకా మోక్ష అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇదైతే నిన్నటి వ్లాగ్, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. చూడండి ఎంత హ్యాపీగా బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా నేను అక్కడ డ్రెస్ ఆరేస్తాను కదా, అవైతే తీసేయమని.
ఇంకా ఈరోజు మోక్షన్ అయితే నేను వదిలిపెట్టట్లేదు.
చెప్తున్నాడు.
వాళ్ళ డాడీ ఉన్నాడు కదా, వాళ్ళ డాడీతోనే వెళ్తున్నాడు అనమాట మోక్ష స్కూల్కి
వెళ్ళిపోయినాడు. ఇంకా మనమైతే babluకి ఇంకా స్నానం చేపించి వంట రెడీ చేయాలన్నమాట. ఇక అన్నం పెట్టేశాను, ఒక పొయ్యి మీద వాటర్ పెట్టినాను వాడికి. మా హీటర్ అయితే చెడిపోయిందనమాట, అందుకని ఇంకా గ్యాస్ మీద పెడుతున్నాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పు అయితే కుక్కర్లో వేసాను. అవి ఉడుకుతున్నాయి.
ఇంకా
పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకొని అది కూడా నానబెట్టుకున్నాను అనమాట. ఈరోజు నేనైతే సాంబార్ చేస్తున్నాను. ఇంకా సాంబార్లో కావాల్సిన ఐటమ్స్ ఏమేమంటే క్యారెట్, ఆలుగడ్డ నిన్న ఈవినింగే తెచ్చాడనమాట మార్కెట్ నుంచి. ఇంకా దొండకాయ, బెండకాయ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్. నాకు అన్ని కూరగాయలు వేసుకొని సాంబార్ చేసుకోవడం చాలా ఇష్టం. ఇంకా నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇంకా క్యారెట్ అయితే కొన్ని నిలువుగా కోస్తా, కొన్ని రౌండ్ షేప్లో కోస్తాను అనమాట. మీరు ఎలా కట్ చేస్తారు? అలా ఇష్టం ఇలా ఇష్టం అని ఎలాగైనా తింటాము. ఇంకా ఆలుగడ్డలు అయితే పీల్ చేసి ఆలుగడ్డలు కూడా కట్ చేశాను. ఉల్లిపాయలు కూడా కట్ చేస్తున్నాను. ఇందాక ట్రైన్ సౌండ్ అయితే వచ్చింది కదా, ఎవరైనా విన్నారా? ఇంకా ఎప్పుడు వీడియో తీసుకుందాం అనుకున్నా ఈ ట్రైన్లు అయితే పోతూనే ఉంటాయి అన్నమాట. అస్సలు కుదరనే కుదరదు. ఇంకా అయినా కూడా అలానే అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. ఇంకా మీరైతే ఒకటి అబ్జర్వ్ చేస్తున్నారా, అక్కడ bablu చేయి కనిపిస్తుంది, ఎవరైనా గమనించారా? చింతపండు నానబెట్టింది కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా వంట చేసిన తర్వాత మళ్ళీ మేము రెడీ అయ్యి మోక్ష దగ్గరికి అయితే వెళ్ళాలి. మా సైడ్ అయితే వర్షాలు పడుతున్నాయి ఇంకా బాగా 2-3 డేస్ నుంచి. మీ సైడ్ కూడా పడుతున్నాయా?
చూడండి, ఇంకా bablu అయితే వచ్చినాడు, ఏడుస్తున్నాడు ఎత్తుకోమని. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉండరు కదా, లైక్ జేజీ అబ్బా అట్లా ఎవరు ఉన్నారనమాట. మేము నలుగురమే ఉంటాము ఇంకా. సో అందుకని వాడు బయట ఎవరైనా పిలిచినా ఎత్తుకోవడానికి ట్రై చేసినా కూడా ఎవరి దగ్గరికి పోడనమాట, అలవాటు లేదు కాబట్టి. ఇంకా అందుకని సతాయిస్తూ ఉంటాడనమాట నన్ను బాగా. ఇంకా ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి, ఇంకా అదొకటే తెలుసు వాడికైతే, ఏం తెలియదు. ఇంకా అంతలోపు ఇంకా చూడండి పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. అలా ఏడుస్తాడు. ఇంక నేను కొంతసేపు ఎత్తుకుంటే వాడే సైలెంట్ అయిపోతాడు అనమాట. ఇంకా వాటర్ అయితే తాపేస్తున్నాను. ఇంకా కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా మళ్ళీ కొంచెం సేపు అయితే ఇంక ఏదో ఒకటి బొమ్మలు వేసి వాడి ముందర వాడే ఆడుకుంటుంటాడు అనమాట. అయినా కూడా పిల్లలు ఉన్న ఇంట్లో అయితే అసలు పనులు చేసుకోవడం చాలా అంటే చాలా కష్టం అబ్బా. ఎంతసేపు ఎత్తుకొనే ఉండాలంటాడు, ఎత్తుకునే పని చేయాలంటాడు, ఎనీ టైం వాడి పక్కనే ఉండాలంటాడు అనమాట. అదే ఇంట్లో ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కొంతసేపు ఎత్తుకుంటారు కదా, కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇంకా సాంబార్ విషయానికి వస్తే పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే ఎనిపేసుకున్నాను. ఇంకా ముందు ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న చింతపండుని కూడా ఇంకా పిసికేసి బాగా దాంట్లో ఉన్న వాటర్లో పోసేసుకున్నాను. మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ పోసుకోవాలి, చిక్కగా పతలా అంటుంది కదా, లూజ్గా అట్లా అనమాట. మేమైతే కొంచెం చిక్కగానే చేసుకుంటాము సాంబార్ అయినా కూడా. మా హస్బెండ్ అట్లా ఉంటేనే తింటారు. సో ఇంకా నేనైతే వాటర్ కొంచెం వేసాను. నాకు గరిట ఎందుకు చూపిస్తున్నానంటే ఇంకా పల్లెటూర్లలో అయితే అలా గుర్తులు అయితే పెట్టుకుంటారు అనమాట. ఇంకా మార్చుకుంటున్నారు, పక్క వాళ్ళ ఇంట్లో ఏం లేకుంటే వాళ్ళు మన తెప్పించుకుంటారు, మన ఇంట్లో ఏమైనా లేకుండా పక్క వాళ్ళ తెప్పించుకుంటారు, అట్లా మార్చుకుంటుంటారు అనమాట. అలాంటప్పుడు పొరపాటు అవుతుందేమో అని చెప్పేసి అట్లా గుర్తులాగా అయితే పెట్టుకుంటారనమాట. అది మా అమ్మ అయితే పెట్టింది, నేనైతే మా అమ్మ దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను అది. ఇంకా దాంట్లో అయితే ఉప్పు వేసి కొంచెం పసుపు అయితే వేయాలి. ఇంకా కారం కూడా యాడ్ చేయాలన్నమాట. కారం యాడ్ చేసి దాన్ని అయితే ఉడికించుకోవాలి. సరిపడినంత కారం వేసేసుకుని ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా దాంట్లో పెట్టుకోవడానికి పోపు అయితే రెడీ చేసుకోవాలి. అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు కూడా పచ్చి వేసుకోవాలి కొన్ని. ఇంకా ఉల్లిపాయలు ఎప్పుడైతే మెత్తపడి ఉడికింటాయో ఇంకా అప్పటికే సాంబార్ రెడీ అనమాట. సాంబార్ రెడీ అయినట్టు అనమాట. నేనైతే అదే గుర్తు అనమాట. ఇంకా కడాయిలో ఆయిల్ పోసేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ క్యారెట్, ఆలుగడ్డ, ఇంకా టమాటా, ఆనియన్ ముక్కలు ఇంకా అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇంకా అవి ఇక్కడనే ఒక 50% దాకా కుక్ అవ్వాలి.
ఈ వీడియోలో మీకు కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు. ఈరోజు మోక్ష అయితే స్కూల్కి వెళ్ళలేదన్నమాట.
తర్వాత దాంట్లో వేసుకొని ఇంకా మిగతా 50% అనేది దాంట్లో కుక్ చేసుకోవాలన్నమాట.
నేను ఈరోజు ఎడిటింగ్ చేస్తున్నా. వాడైతే నా పక్కన కూర్చొని చాలా చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నాడు, అడ్జస్ట్ కాండి.
ఇంకా ఇవన్నీ ఈ మసాలాలన్నీ దాంట్లో వేయాలన్నమాట. దాంట్లో వేసేటప్పుడు అయితే ఇంకా babluని అయితే ఎత్తుకున్నాను అనమాట. ఇంకా అందుకని అది పక్కకు దించేసి స్పూన్తో అదే గరిటెతో వేసాను అనమాట. కొంచెం కొంచెం లేకుండా ఒకటేసారి వేసేదాన్ని.
ఇంకా చూడండి, అదైతే బాగా ఉడుకుతుంది, ఇంకా ఉడికిపోయింది. ఇంకా సాంబార్ పొడి ఉంటే సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేశాను. ఇంకా అంత ఏం వేయలేదు, ఏ సాంబార్ పొడి వేయలేదు, ఏం వేయలేదు. ఇంకా నెక్స్ట్ అయితే మన సాంబార్ రెడీ అవుతుంది, అయింది. ఇంకా మోక్ష దగ్గరికి వెళ్ళడానికి రెడీ కావాలి. ఇంకా ఇంకా బాగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేయాలన్నమాట. వేసి ఇంకా లాస్ట్లో ఏం కాదు, కొత్తిమీర వేసి కొంచెంసేపు అది ఇంకా ఒక 5 మినిట్స్ అయినా ఉడకాలి. ఆ కొత్తిమీర స్మెల్ కూడా బాగా పట్టుకుంటుంది అనమాట, చాలా స్మెల్ వస్తుంది. ఇంకా సాంబార్ కూడా కరివేపాకు కూడా పచ్చిది వేయాలి. ఇంకా అంతే, సాంబార్ రెడీ. ఇంకా మేమైతే రెడీ మోక్ష దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు bablu అయితే నిద్రపోలేదు, ఇంకా వెళ్తున్నాము. ఈరోజు అయితే కొడుకులు అయితే తీసుకొని పోలేదు, ఎందుకంటే బయట ఎండగా లేదు, క్లైమేట్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. మోక్షను అయితే ఇంకా తీసుకొని వచ్చేసాను అనమాట. ఇక మేమైతే అన్నం తింటున్నాము. దాంట్లోకి అయితే వడియాలు అయితే వేపాను. వీళ్ళు ఇట్లా వడియాలు వేపు కవ్వలు వేపు అంటారు, కానీ అన్నమే తినరు, ఇంకా అవే తినడానికి చూస్తూ ఉంటారు మా పిల్లలైతే. మీ పిల్లలు కూడా ఇంతేనా? మోక్ష అయితే మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా అందుకే డ్రెస్ అయితే ఇప్పేసాను. నేను వెళ్ళనని ముందే ఫస్ట్ డ్రెస్ ఇప్పేశాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేము కూడా వద్దని చెప్పినాము. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే, మా bablu అయితే నిన్న వీడియోలో నిలబడుతున్నాడు తనకే తనని చెప్పినాను. ఈ వీడియోలో ఒక్క అడిగేసి కింద పడిపోతున్నాడు అనమాట. అది మీరు కూడా చూసేయండి. జస్ట్ ఒక అడిగేసి కింద పడుతుంది అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఇట్లా పిల్లలు అట్లా చేస్తుంటే. చూడండి, నిలబడుతున్నా, ఒక్క అడిగేస్తున్నాడు, వెంటనే పడిపోతున్నాడు పాపం. కానీ లేట్గా నడుస్తున్నాడు అనమాట మా bablu. 1 year 2 months అనమాట ఇప్పుడైతే, చాలా లేట్. అంటే వాడు చిన్నప్పటి నుంచి మెడల్ నిలబెట్టే దగ్గర నుంచి బోర్ల పడడం అవన్నీ లేట్ ప్రాసెస్, లేట్గానే చేశాడనమాట. సో డాక్టర్ని అడిగితే అవి లేట్గానే అయినాయి కదా, ఇది కూడా ఇట్లా నడవడం కూడా లేట్గానే అవుతుంది అని చెప్పినాడు అనమాట. So bye bye, thank you for watching. Last request, వీడియోకి అయితే లైక్ వేయండి.